హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి వీడ్ హ్యాబిట్ అంటే మీకు మాత్రమే ఉంది పక్కన ఎవ్వరికి ఉండదు అదేంటి ఆ వీర్డ్ హ్యాబిట్ ఏంటి ఎలా చెప్తారు ఏం చెప్పాలి ఓన్లీ పండు మాత్రమే ఉంటుంది వేరే వాళ్ళకి ఎవ్వరికి ఆ హ్యాబిట్ ఉండదు బియర్డ్ అంటున్నావు కాబట్టి అంత బియర్డ్ గా నేను ఏం చేశాను అబ్బా ఇప్పుడు దాకా స్ట్రైక్ అవ్వట్లేదు అబ్బా నాకు నిజంగానే నన్ను ఉన్నాయి అందులో ఒకటి రావట్లేదు బయటికి ఎప్పుడు చేసేది ఏంటి సరే ఇంత బిఎడ్ అంటే నేను చేసిన బిఎడ్ నీకు చెప్తా ఇప్పుడు నా బైక్ మీద వెళ్ళినా కూడా ఒకవేళ ఇన్ కేస్ నేను కార్లో వెళ్ళినా కూడా ఒకవేళ ఇప్పుడు కార్ నాకు చూస్తే చాలా డస్ట్ ఉంటది చాలా టిప్ టాప్ గా తయారవుతా కదా నేను ఇలా ఇలా రెడీ అయ్యాను కదా ఇప్పుడు సడన్ గా వచ్చాను కాబట్టి వచ్చాను ఇన్ కేస్ నేను ఏం చేస్తానంటే ఇంటి దగ్గర బాగా నీట్ గా వాచ్మెన్ చెప్తా గేట్ ఓపెన్ చేయండి టిప్ టాప్ గా ఎక్కుతా ఎక్కి మొత్తం క్రాస్ అయిన తర్వాత అందరూ నా కార్ని ఎలా చూస్తాను చూస్తా ఫస్ట్ ఏదో ఒక సొంతలోకి వెళ్తా ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ క్లాత్ తీసుకొని నేనే తుడిచేసుకుంటాను నా కార్గా తుడిచేసి అక్కడ డస్ట్ చేసేసి పెట్టేసి అక్కడ బయటకు వచ్చినప్పుడు చూడు డోర్ ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా స్టైల్ దిగుతుంటాను నా కార్ చాలా నీట్గా ఉంది కదా నేను క్లీన్ అంటే ఎవరు తెలియదు అంటే నేను ట్రావెల్ టైమ్ లో మొత్తం దాన్ని క్లీన్ చేస్తాను మాట నీట్ గా ఎవరినో వాటర్ అడిగి ఏదో చేస్తాను నేను ఖచ్చితంగా ఇలాంటివి

ఇట్స్ అబౌట్ మీ అనమాట చెప్పు అమ్మాయి ఒక అమ్మాయి కనెక్ట్ అయ్యనుకో చూసావా నా నోట్ లో చదివింది ఓకే చెప్పు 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 ఇప్పుడు జనరల్ గా నీకు మామూలు కలిసాం ఓకే హాయ్ ఇంకొద్ది క్లోజ్ అయ్యాం వెంటనే బయటకు వెళ్ళంటే ఎట్లా అర్థం కాదు నిజంగా అమ్మాయిని ఇప్పుడు మామూలుగా మనం ఎలా ప్రపోజ్ చేయాలి అని భయపడుతుంటా మాట్లాడాలని భయపడుతుంటా

ఇప్పుడు నీ కాన్ఫిడెన్స్ నీకు పెరిగింది కదా నాకు అది కావాలి బిగ్గెస్ అయితే ఫ్రాంక్ చెప్పాలంటే మా ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టు అంటే వాళ్ళని అంటే ఇప్పుడు దాకా మా బాబాయ్ చూసుకున్నారు ఫ్యామిలీని ఇక పైన నేను ఎంతవరకు చూసుకుంటా నాకు తెలియదు ఉన్నంత వరకే చూసుకోగలన లేదని భయం అంటే వాళ్ళు హ్యాపీగా నన్ను తిట్టు వెనక నన్ను తిట్టుకున్నా పర్లేదు ఓకేనా ఇన్ జనరల్ ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్ లో ఏదో విధంగా ఇది ఉంటాయి కానీ

సింగింగ్ బా ఇది నా లక్కీ నెంబర్ కాదు కానీ నువ్వు పాడాల్సిందే పాడు పాడు కదా పాడు ఏం పాడుతున్నాయి నాకు పాటలు రా ఫస్ట్ నిజంగా లిరిక్స్ గుర్తుండవు నాకు పెతికి మరి పట్టుకున్నారు అన్ని చెక్ చేసి నైన్ అన్నావు కదా సరే నాకు ఒక ఆప్షన్ ఇంకోటి మార్చుకుంటాను లేదు లక్కీ ఒక ఛాన్స్ ఇవ్వు ఎస్కేప్ అయిపోతున్నారు ఇది సరే నాకు నువ్వు నాకు కిస్ అవసరం లేదు నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు నేను ఎవరి ఇస్తారని చెప్పలేదు నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వు నేను మంచిదాన్ని కాబట్టి నీకు ఇంకొక ఛాన్స్ ఇస్తా ఎస్ ఏ నెంబర్ సెలెక్ట్ చేయ ఎందుకంటే లక్కీ నెంబర్ నేను డిసైడ్ అయిపోతాను రే ఇప్పుడు బ్రహ్మ నువ్వు ఒక్క నెంబర్ చెప్పు నేను చెప్పాగా 5 ఇక్కడ ఉన్న అందరితో నేను డిసైడ్ అయిపోతా ఈ రోజు నా లక్కీ నెంబర్ ఏంటి అనేది ఉన్న నేను సెలెక్ట్ చేసుకున్న నెంబర్ పక్కన పెడితే ఎంత నువ్వు ఫ్లర్ట్ చేసినా ఎంత పిచ్చి పిచ్చి వేషాలు వేసినా ఎప్పుడు పండు నెంబర్ 1 పొజిషన్ లో ఉండాలని నేను కోరుకుంటాం కాబట్టి యు కెన్ టేక్ 1 సర్ 1 అయితే చూద్దాం అండి రూమర్ రూమర్ అదే చెప్పు నీ గురించి నువ్వు విన్న పెద్ద వర్స్ట్ రూమర్ ఒకటి మంచి రూమర్ ఒకటి నేను ఏ అమ్మాయిని చూసిన అమ్మాయి నాకు ఏదో ఉంది అనుకుంటారా అదే పెద్ద వర్స్ట్ రూమర్ అది సరే అయితే నువ్వు ఒక రూమర్ స్ప్రెడ్ చేయాలనుకుంటున్నావు నీ గురించే ఎట్లా ఏంటి ఏం స్ప్రెడ్ చేస్తావు ఈ రోజు ఇంటర్వ్యూ స్టార్ట్ చేసినప్పుడు బ్రహ్మరాంబిక పండు చేయి చేయి కలిసినప్పుడు కరెంట్ పోయింది ఆ తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు వాళ్ళు కనిపించలేదు కాసేపు

ఆ డౌన్ లో పర్లేదు ఆవిడ జనరల్ గా ఇప్పుడు జనరల్ గా బాయ్స్ కి సనీహన్ గారు అంటే ప్రతి ఒక్కరు క్రష్ ఉంటది కానీ ఆ రోజు నేను ఆవిడ దగ్గర నుంచి చూసినప్పుడు నాకు దేవతలాగా అనిపించింది అనుకో షీజ్ షీ రియల్లీ క్యూట్ అండ్ అంటే తనేంటే మనం ఇప్పుడు మనకైనా కొద్దిగా టెక్ ఉంటది ఆ పంచాయతీ ఈ పంచాయతీ అనిసేపు కూర్చోవాలని చెప్పేసి ఆవిడ కాదు వచ్చిన షూట్ లో ఆవిడ వర్క్ ఏంటో తెలుసుకున్నాక ప్రతి దాంట్లో టాస్క్ ఇన్వాల్వ్ అయింది ప్రతి ఎవరిని ఇబ్బంది పెట్టలేదు ప్రతి ఒక చిన్న ఆర్టిస్ట్ తో బాగా మింగిల్ అయింది అండ్ అక్కడికి వచ్చిన విలేజర్స్ తో బాగా మింగిల్ అయింది అసలు ఆవిడ ఒక సెలబ్రిటీ అనే ఫీలింగ్ కూడా లేదు ఆవిడకి అందరితో చాలా బాగా మింగిల్ అయిపోయింది ఆవిడ నిజంగా ఆవిడ అలాంటి వ్యక్తిని మళ్ళీ నేను చూస్తాను లేదా నాకు అనిపించింది ఏ నిజంగా ఆవిడ మీద నేటివిటీ ఉండొచ్చు అబ్బా కొంతమందికి ఒకప్పుడు ఇప్పుడు ఆవిడ చేసే పనులు ఆవిడ ఉండే విధానం దగ్గర నుంచి చూస్తే గానీ ఆవిడ గురించి ఎవరు జడ్జ్ చేయలేరు సో షీఈ్ వెరీ స్వీట్ అండ్ ఐ రియలీ లవ్ హర్ ఫర్ హర్ నేచర్ నిజంగా సూపర్ సో ఓకే నీ ఆపోజిట్ లో కూర్చున్న ఒక గొప్ప యాంకర్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు బాబు భలే యాంకర్ ఉంటది అందమైన యాంకర్ సూపరు మీరే ఎలా అంటే అలాగ అనుకుంటాను నాకు అదే చెప్పారు చాలా హ్యాండ్సమ్ బాయ్ వస్తున్నాడు ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేయాలి నేను నిల్చుంటే చాలు రా ప్రతి ఒక్కరు హ్యాండ్సమ్ అంటారు పోజ్ ఇస్తే చాలు తెలుసా ఒక్కసారి నువ్వు నిల్చు ఎలా నిల్చు ఎలా ఉన్నాది సార్ ఇందాక ఫస్ట్ ఫోటోలో నీ ముందు నీ వెనకల ఒక చెట్టు ఉంది కదా అట్లా ఉన్నావు ఒక్కసారి ఈ షో పేరు చెప్పాలి ఏమంటారు చూద్దాం లైక్ షేర్ కామెంట్ ఆంటీ అన్నాడు ఆయన ఇరవై సంవత్సరాలు నాకు ఇంకా ఆంటీ అంటే ఎవరైనా అసలు ఇరవై సంవత్సరం నిన్న ఆంటీ అంటన్నాను ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నేను అంకుల్ అన్నలేదన్న నన్ను అంకుల్ అనకపోయినా పర్లేదు నిన్న ఆంటీ అన్నయ్య ఆంటీని చేయండి అని ముద్దుపెట్టమని నేను దాని ఫీల్ అవుతున్నా నాకు వెరీ సిన్సర్ ఆన్సర్ రావాలి ప్రమరాంబిక గురించి నువ్వు ఏం అనుకుంటున్నావు తనతో యాక్ట్ చేసావు షోస్ చేసావు మంచి ఫ్రెండ్ అని మాకు తెలుసు సో ఏం అనుకుంటున్నావు

సరే ఫీల్ కాబట్టి చెప్తున్నాను అవసరం లేదులే అంత నేను ఇంక మంచిగా చెప్దాం అనుకున్నా అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చి బతిమా నన్ను బతిమాలకు అప్పుడు నేను ఊపడతా సరే ఒక ముద్దు పెట్టి నేను ఊపడతా ఓకే సరే చెప్పాలి కదా ముందే నేను వస్తావు నువ్వు వస్తావు ఒక నిమిషం ఉండు కమాన్ నువ్వు కూడా నేను రావాలా ఎవరు తెలుసు నేను అడిగావు కదా బ్రహ్మా ఏది నీకు కావంటే వంద సార్లు ఇస్తాను చెయ్యి కానీ ఒకసారి పెట్టు సరే దీనికి ఒక ప్రాసెస్ ఉంటది ప్రాసెస్ ఎస్ ఎందుకు ప్రాసెస్ డైరెక్ట్ వెళ్ళిపోదాం ఎందుకు డైరెక్ట్ గా ప్రాసెస్ ఫాలో అవ్వాలి స్ట్రైట్ గా ఉండి ఇట్లా ఓకే ఓకే గాయస్ మీ హ్యాండ్ ఇవి రైట్ ఇవ్వు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ టు మై షో థ్యాంక్ యూ సో మచ్ ఫర్

నిన్ను క్వశ్చన్ అడిగి కదా నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పు ఓకే నిన్ను యాంకర్ కి ఎవరు ఇక్కడికి వచ్చే దగ్గర ఇదే క్వశ్చన్ ఫీల్ అయినట్టుంది సరే ఇవన్నీ కాదు ఓకే ఓకే నిజంగా చెప్పాలి ఐ విష్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ అండ్ ఇప్పుడు దాకా సరదాగా సరదా అయింది కాబట్టి ఇప్పుడు సిరి చెప్తున్నాను అండ్ ఐ రియలీ వెరీ వెరీ హ్యాపీ ఫర్ యు అండ్ ఇంతటితో కాదు ఇంకా మంచి పెద్ద పెద్ద యాంకర్ అయిపోవాలని కోరుకుంటూ అండ్ కూడా ఏదో ఒక రోజు యాంకర్ అవ్వాలని కోరుకుంటూ అంటే ఇద్దరం కలిసి యాంకర్ అవ్వాలని కోరుకుంటూ అండ్ ఐ విష్యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ యా ఒక్కసారి ఇచ్చేవచ్చు కదా అది పడిపోతుంది అది పెట్టండి బాబు యూ సో చూసారుగా ఎపిసోడ్ ఎంత ఫనీ ఫనీగా జరిగిపోయిందో మా పండు వచ్చి చాలా ఫన్ ఇచ్చాడు సో అలానే నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకొక సోషల్ మీడియా స్టార్ తో మళ్ళీ మేముంటా అంటే బై బై